హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతికి సొంతూరు వెళ్ళి ఇలా పిండి వంటలు చేసుకోవాలని ఎవరికి మాత్రం ఉండదండి. కానీ మనం ఊరెళ్ళాలంటే దొంగల భయం కంటే బొద్దింకల భయమే ఎక్కువగా పీడిస్తూ ఉంటుంది. ఎందుకంటే 1-2 రోజులు ఇంట్లో లేకపోతే సరే ఇల్లంతా బొద్దింకలతో నిండిపోతుందండి. ఇంట్లో లేకపోతేనే కాదు, మనం ఇంట్లో ఉండి డైలీ క్లీన్ చేసినా సరే ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియకుండానే వస్తూ ఉంటాయి కదా బొద్దింకలు. ఇక నుంచి మీకు ఆ బాధ అవసరం లేదండి. ఈ ఒక్క కాక్రోచ్ జెల్ మీ దగ్గర ఉంటే చాలు, ఇంట్లో వెతికినా కూడా ఒక్క బొద్దింక కూడా కనిపించదండి. ఏ మూలన దాంకోనున్న బొద్దింకలైనా బయటకు వచ్చి చనిపోతాయి. ఇది జస్ట్ 699 రూపీస్ అండి. మీరు ఆర్డర్ పెట్టుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చాలు, మీకు ఇంటికి ఆర్డర్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇది వాడటం కూడా చాలా సింపుల్ అండి. ఇలా ఒక ఇయర్ బడ్ తీసుకొని ఇలా కొంచెం తీసుకొని మీకు ఎక్కడెక్కడ బొద్దింకల్ని ఎక్కువగా తిరుగుతాయి అని అనుమానం ఉంటే ఇలా స్టవ్ వెనకాల కానీ, సిలిండర్ల కింద కానీ, షింక్ కింద, అలానే మిక్సీ జార్ల కింద, ఫ్రిడ్జ్ల కింద, కబోర్డ్స్కి, వాటర్ ఫిల్టర్స్ వెనకాల ఎక్కడెక్కడైతే ఎక్కువగా బొద్దింకలు తిరుగుతాయి అంటే అక్కడ కొంచెం కొంచెంగా అప్లై చేసేయండి చాలు. ఏ మూలన దాంకొని ఉన్న బొద్దింకలైనా బయటకు వచ్చి చనిపోతాయండి. ఇంక ఎతికినా కూడా ఇంట్లో ఒక్క బొద్దింక కానీ చీమలు కానీ కనిపించవు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇప్పుడే ఆర్డర్ చేసేసుకోండి. Thank you for watching.